హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? చూసారా ఫ్రెండ్స్, అమ్ములు ఎప్పుడు మా సలూన్లో ఉంటుంది ఫ్రెండ్స్, ఇక్కడైతే ఉండదు. ఎందుకంటే మా తలుపుని ఎట్లా బార్లగా తెరిచేసి కూర్చొని ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు కస్టమర్లు ఎవరన్నా వస్తే లడక్కన పోయేదానికి అంటే చూసుకుంటా ఉంటుంది. దాని సలూన్ ఎప్పుడు మూసేసి ఉంటుంది. అందుకనే ఇవాళ దాని సలూన్లోకి చేరినాను. ఇది అమ్ములు సలూన్ అనమాట. పెడికేర్ మెనికేరు జెల్లిషు అవన్నీ పెట్టేదండి. చాలా బాగుంది కదా. అప్పుడైతే ఇక్కడ హాస్పిటల్ ఉండిందండి, సైకాలజీ అంటే మానసికంగా మైండ్ చెడిపోయి ఉంటుంది కదా, అప్పుడు అది ఉండిందండి. మళ్ళీ మేము సలూన్ పెట్టినాక ఒక 6 నెలలకేమో వాళ్ళ మేడం తీసుకొని ఇక్కడ సలూన్ ఇలా అనేది డెకరేషన్ చేసింది అనమాట. ఎలా ఉండదు చూడండి, చాలా బాగుంది చూసారా. మీకు ఎవరికైనా జెల్లిష్ కావాలన్నా, నీళ్ళు పాలిష్లు కావాలన్నా ఎక్కడైనా కూడా ఇక్కడికి రండి. అమ్ములు అనేది తెగ వేసేస్తుంది, హాట్లు సింబల్ కూడా వేస్తుందండి, కొత్తగా కూడా ప్రయోగిస్తున్నది. ఓకేనా ఫ్రెండ్స్, అమ్ములుది ఇది మటుకు పెడికేరు సెక్షన్ అనమాట. పెడికేర్ మెనికేరు జెల్లీషు నీల్స్ పెట్టేది అవన్నీ అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఎలా ఉండదు అంటే హోమ్ టూర్ అనుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఎలా ఉండదో కామెంట్ చేయండి. Bye friends.